తారీఖున
గాంధారి హత్య కేసును ఛేదించిన పోలీసులు. కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపిన వివరాల ప్రకారం గాంధారికి చెందిన నరేష్ అనే వ్యక్తిని హత్య చేసి అనంతరం పెట్రోల్ పోసి గుర్తు తెలియని ఓ చిన్న కాలువలో పడేసిన ఘటనకు సంబంధించిన విషయాలు వెల్లడించారు. మృతుడు నరేష్ గాంధారివాసి. నరేష్ భార్య నవనీత 10 సంవత్సరాల క్రితం వీరిద్దరి వివాహం జరగగా గత కొంతకాలంగా భార్య వేరే వ్యక్తితో అక్రమ సంబంధం కొనసాగిస్తుందని నరేష్కు ఈ విషయంపై అనుమానం కలిగింది. 16వ తారీఖు రోజు పెద్దగుట్టకు వెళ్లి వస్తుండగా హత్య చేసిన వ్యక్తి ఆంజనేయులు పక్కా ప్రణాళికతో పెద్దగుట్టకు తీసుకెళ్లి తిరిగి వచ్చిన తర్వాత వైన్స్లో మందు తీసుకుని చంపేసి వచ్చి పెట్రోల్ పంప్ నుంచి పెట్రోల్ తీసుకెళ్లి పైన పోసి తగలబెట్టినట్టు ఎస్పీ వెల్లడించారు.
ఆ అమ్మాయి పారమోర్ ఆంజనేయులతో కలిసి వాళ్ళు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఉండేది నాగారం ఏరియాలో. వీరికి ఈ వాటర్ వర్క్ పనిచేసే ఆంజనేయులతో పరిచయం ఏర్పడింది. అండ్ కొన్నిసార్లు ఈ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా ఇద్దరికి కూడా కూలి పనులు ఇప్పించేవారు. ఈ ప్రాసెస్లో వాళ్ళకి కొంచెం పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ఒక ఇల్లీగల్ ఇంటిమెసీ తోటి రిలేషన్ ఏర్పడింది ఈ నవనీతకి అండ్ అక్యూజ్కి. వాళ్ళు ఎప్పుడైతే ఈ విషయాన్ని భర్త కనిపెట్టాడో ఇంట్లో భార్యను ప్రశ్నించడము అండ్ కొంచెం వేధించడం స్టార్ట్ అయింది. సో నవనీత అండ్ ఈ ఆంజనేయులు ఇద్దరు కలిసి ప్లాన్ చేసేసి ఇతన్ని ఈ పెద్దగుట్టకి దేవాలయానికి తీసుకెళ్లాలనే ప్లాన్ తోటి బైక్ పైన బైక్ నెంబర్ ప్లేట్ ని కొంచెం చేంజ్ చేసేసి ఆ బైక్ పైన నరేష్ ని తీసుకొని పెద్దగుట్ట వెళ్ళి వచ్చే ప్రాసెస్ లో మనకు ఈ ఐసోలేటెడ్ ప్లేస్ లో అతన్ని చంపి అతని కింద పడేసి బలంగా అతని ఛాతి పైన 3-4 టైమ్స్ ఎగిరి దుంకి అతని రిబ్స్ మొత్తం డ్యామేజ్ చేసేసి అతన్ని చంపేసి మళ్ళీ అతన్ని పడేసి అక్కడ వదిలిపెట్టి వెళ్ళే క్రమంలో అతన్ని ఎవరు గుర్తుపట్టొద్దనే ఉద్దేశంతో దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పర్చేస్ చేసి అతని బాడీ మీద చల్లి తగలబెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో మనకు చనిపోయిన వ్యక్తి తెలియదు అండ్ మనకి ఆ చంపిన వ్యక్తి తెలియదు. ఇద్దరు కూడా ఇక్కడ వాళ్ళు కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వాసులు వీళ్ళంతా కూడా. ఈ కేసులో ఒక సిటిజన్ మనకి హెల్ప్ చేయడం జరిగింది. ఆ సిటిజన్ ఆ దారి గుండా వెళ్తున్నప్పుడు ఈ పర్సన్ ని చూడడం అండ్ అతని గురించి చిన్న ఆనవాళ్ళు ఇవ్వడంతో ఈ కేసు క్రాక్ అయింది. ఆ సిటిజన్ పేరు బస్సీ గంగా సింగ్. బస్సీ గంగా సింగ్ కి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అండ్ కామారెడ్డి పోలీస్ తరఫున నా తరఫున స్పెషల్ ధన్యవాదాలు. ఆ సిటిజన్ ప్రొయాక్టివ్ రోల్ తోటి ఈరోజు ఒక ఘోరమైన మర్డర్ కేసు బయటికి రావడం జరిగింది. అతనిచ్చిన ఇన్పుట్ ని సీసీ కెమెరాస్ ని వెరిఫై చేయడం, దాంతో మనము మన దగ్గర పనిచేసే PC Sanjay, PC Ravi, PC Saidaiah, home guard Prasad and home guard Bantilal. ఈ ఆఫీసర్లు అందరూ కూడా రాత్రి భవాళ్ళు గత 5 రోజులుగా దీని మీద వర్క్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేయడం అండ్ ఆ ఇద్దరు అక్యూజ్డ్ కూడా మొత్తం హైదరాబాద్ నుంచి పట్టుకురావడం జరిగింది. పట్టుకొచ్చి రావడం ఇదంతా కూడా ఒక ఎత్తు. రెండవది, కేవలం ఒక 45 రోజుల క్రితము గాంధారి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడున్న వ్యాపారస్తులు, గ్రామస్తులు, వాలంటీర్స్ అందరు కలిసి స్పాన్సర్ చేసుకుని 42 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాం. ఆ ఓపెనింగ్ నేనే చేశాను. ఆ కెమెరాల ఆధారంగానే ఈ ఎవరైతే అక్యూజ్డ్ ఆంజనేయులు ఉన్నాడో అతన్ని పట్టుకోవడం జరిగింది. సో గాంధారి ప్రజలకు, ఆ గ్రామస్తులకు, ఆ వ్యాపారులకు కూడా నా తరఫున స్పెషల్ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. సో మీ అందరి ముందు ఒకసారి బస్సి గంగా సింగ్ని ఒకసారి మీ అందరి ముందు పిలిచి సన్మానిస్తారని చెప్పేసి కోరుతున్నాను. కామారెడ్డికి పోలీస్కి చాలా హెల్ప్ చేస్తాం. మన ఫేక్ నోట్ కేసులో కూడా ఒక సిటిజన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి మనకి ఎంటైర్ నెట్వర్క్ దొరికింది. అండ్ ఇవాళ మర్డర్ కేసులో కూడా ఒక సిటిజన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి we are clueless. అంటే చంపిన వాడు తెలియదు, చనిపోయిన వాడు తెలియదు, ఐడెంటిటీ తెలియదు, అండ్ చంపిన టైమింగ్ తెలియదు, ఎప్పుడు జరిగిందో తెలియదు మనకి. మనకు తెల్లవారుజామున మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కేవలం ఆ ఇన్పుట్ మనకి ఆ సిటిజన్ ఇవ్వడంతో మనకి చాలా హెల్ప్ అయింది. So I appreciate his efforts and I request all the citizens, మీ కళ్ళ ముందు ఎటువంటిది ఏమైనా జరిగినా సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని పట్టుకోవడం కొంచెం మాకు సహాయంగా ఉంటుంది.